Doctor Ushma skin and hair క్లినిక్లో మీ చర్మం, జుట్టు సమస్యలకు సరికొత్త పరిష్కారాలు అందిస్తున్నాం. మొటిమలు, చర్మ దురద, వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలు లేదా జుట్టు సమస్యలైనా మేము మీకు సరైన చికిత్సను అందిస్తాం. మా విజయవాడ మరియు మచిలీపట్నం బ్రాంచీల్లో మీకు సౌకర్యంగా సేవలు అందిస్తాం. నేడు మమ్మల్ని.
అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందా, వైసీపీ అధికారంలో ఉందా అని కొన్ని సంఘటనలు చూస్తే ఇప్పటికీ కూడా అనుమానం కలుగుతూనే ఉంటుందండి. ఆ అనుమానం మరింత బలోపేతమయ్యేలాగా పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల పోలీసులు చేసిన ఒక ప్రైవేట్ సెటిల్మెంట్ ఇప్పుడు కొత్త చర్చకు తావునిచ్చింది. సో ఇది నేను స్వతహాగా చెప్తున్నది కాదు. మొదట తెలుగుదేశం పార్టీ రాజ్యాంగంగా భావించే పక్కనున్న వార్తాపత్రికల క్లిప్పింగ్స్ చూడండి. ఆంధ్రజ్యోతి అండ్ ఈనాడులో వచ్చిన క్లిప్పింగ్స్ ఒక్కసారి చదవండి మొత్తం. అలాగే ఆ పక్కనున్న ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఒకసారి చూడండి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటి, ఆ వార్త క్లిప్పింగ్ ద్వారా పులివెందుల పోలీసులు ప్రైవేట్ పంచాయతీ చేశారు. ఎవరి కోసం? జగన్మోహన్ రెడ్డి గారి బంధువు కోసం. ఆ బంధువు ఎవరంటే దుష్యంత్ రెడ్డి గారని జగన్మోహన్ రెడ్డి గారు కాస్త దగ్గర బంధువే. వారంట దుష్యంత్ రెడ్డి గారి దగ్గరంట ఎవరో బెంగళూరుకు చెందిన కొంతమంది జైన్స్ అంటే వ్యాపారం చేసేవాళ్ళు ఒక 10 కోట్ల రూపాయల అమౌంట్ గతంలో ఎప్పుడో తీసుకున్నారంట, 2016, 17, 10, 18 ఆ టైంలో. సో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తిరిగి రావట్లేదని దుష్యంత్ రెడ్డి గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, పులివెందుల అర్బన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, దాని మీద హుటాహుటిన పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేయడం, బెంగళూరుకు వెళ్ళి స్పెషల్గా ఒక టీం బెంగళూరుకు వెళ్ళి, సాధారణంగా ఇది సివిల్ కేసా క్రిమినల్ కేసా? వాళ్ళిద్దరూ కొట్లాడుకుంటే డబ్బుల కోసం గొడవ పడితే అది క్రిమినల్ కేసు అవుద్ది. ఇక్కడ వీళ్ళ దగ్గర వాళ్ళు డబ్బులు తీసుకొని తిరిగి ఇవ్వాల, అది సివిల్ డిస్ప్యూట్ అవుద్ది. సివిల్ డిస్ప్యూట్లో పోలీసులు ఇన్వాల్వ్ అవుతారా? పోనీ ఇన్వాల్వ్ అయినా చట్ట ప్రకారం ఏదో కేసు కట్టామా, కోర్టులో ప్రొడ్యూస్ చేసామా అనేటట్టు ఉండాలి. అలా కాకుండా ఈ 10 కోట్లు వారి దగ్గర నుంచి రాబెట్టడానికి ఒక స్పెషల్ టీం బెంగళూరు వెళ్ళి ఆ జైన్స్ని తీసుకొచ్చి ఆ ప్రాంతంలో ఉన్న పోలీసు ఉన్నతాధికారి, ఆ డివిజన్కి సంబంధించిన ఉన్నతాధికారి ఇంట్లో ప్రైవేట్ పంచాయతీ పెట్టి ప్రైవేట్ సెటిల్మెంట్ చేసి వాళ్ళని ముక్కు పిండి బలవంత పెట్టి ఇబ్బంది పెట్టి పోలీస్ స్టైల్ ట్రీట్మెంట్ ఇచ్చి 10 కోట్ల రూపాయలు వసూలు చేశారంట. వసూలు చేసి దుష్యంత్ రెడ్డికి ఇప్పించారంట. అంటే అమౌంట్ రూపంలో కాదు, వాళ్ళ దగ్గర ఉన్న భూమిలో, ఆస్తులో, బంగారమో ఏదో ఒకటి, ఏదో ఒక రూపంలో ఒక 10 కోట్లు వసూలు చేయించి దుష్యంత్ రెడ్డికి అప్పచెప్పారు.
పోలీసులు ఈ సివిల్ పంచాయతీని ఒక వైసీపీ నాయకుడికి సంబంధించిన, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బంధువుకు సంబంధించిన ఒక సివిల్ పంచాయతీని పోలీసులు వాళ్ళ నెత్తిన వేసుకోవడానికి కారణం ఏంటంటారు? ఒక్కసారి ఆలోచించి కామెంట్ చేయండి. ఇది నేను స్వతహాగా కల్పించి చెప్తున్న అంశమైతే కాదు. ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఏదో నేను క్రియేట్ చేసి చెప్తున్నది కాదు. ఆ ప్రాంతంలో కార్యకర్తలు, ఆ ప్రాంతంలో నాయకులు మాట్లాడుకున్న అంశమే నేను చెప్తున్నా. ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన క్లిప్పింగ్స్ చూసిన తర్వాత నేను కొంచెం డెప్త్గా ఎంక్వైరీ చేసిన అంశమే నేను చెప్తున్నా. పోలీసులు ప్రైవేట్ సెటిల్మెంట్లో దూరడం నేరం. That Telugu YCP అధికారంలో ఉన్నప్పుడు వైసీపీకి అనుకూలంగానే పనిచేసిన పోలీసులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వైసీపీ వాళ్ళ కోసమే ఇలా అంటే ఇక్కడ పోలీసులు పనిచేయడానికి పార్టీలు సంబంధం లేదు, ఎవరికైనా న్యాయం చేయొచ్చు. కానీ ఇక్కడ రిస్క్ తీసుకొని ప్రైవేట్ పంచాయతీ చేశారు. అది ఆలోచించాల్సిన విషయం. రిస్కేగా పోలీసులకి. ఇప్పుడు ఆ 10 కోట్లలో ఎంతో కొంత పోలీసులకి ఇస్తామని ఎవరో చెప్పారేమో, లేదా ఇందులో తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి కూడా ఎవరైనా తలదూర్చారేమో, ఇదిగో పలానా దుష్యంత్ రెడ్డిది ఏదో ఉంది కదా మీరు చెయ్యండి, మీకేం అవ్వకుండా నేను చూసుకుంటా, గవర్నమెంట్ మందే కదా, తలో కొంత తీసుకుందామని అనుకున్నారేమో. అంటే నాకు వచ్చిన డౌట్లో ఇవి ఎంతవరకు వాస్తవమో నాకైతే తెలియదు. సో దీని ద్వారా మనం గ్రహించాల్సిన సారాంశం ఏమిటంటే, పోలీసులు తప్పు ఓకే, ప్రైవేట్ సెటిల్మెంట్స్ చేశారు ఓకే, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈవెన్ టీడీపీ వాళ్ళకు పనులు అవుతున్నాయో లేదో తెలియదు, కానీ పాపం పుంగనూరు నియోజకవర్గంలో రౌడీ షీట్లు పెట్టిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఎత్తేయడానికి ఇప్పటికీ ఎత్తట్లా. ఇదే పులివెందుల నియోజకవర్గంలో రౌడీ షీట్లు ఉన్న టీడీపీ కార్యకర్తల మీద కేసులు కొట్టడానికి, రౌడీ షీట్లు ఎత్తడానికి ఇప్పటికీ అవట్లా. కానీ ప్రైవేట్ పంచాయతీలకి, వైసీపీ వాళ్ళకి సంబంధించిన వ్యవహారాలు డీల్ చేయడానికి పోలీసులు పర్సనల్గా కేర్ తీసుకుంటున్నారు, వాళ్ళ కెరీర్లు రిస్క్లో పెడుతున్నారు. అంటే ఎంత ఏమంటారు దీన్ని, ఏం పేరు పెడతారో పెట్టుకోండి, ఎవరికి నచ్చిన పేరు వాళ్ళు పెట్టుకోండి. ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అన్నదానికి ఇది ఒక మచ్చుతునక ఉదాహరణ. Thank you.